Hello, welcome back to MTV. ఈరోజు ఏలూరులో ఏవి ఎప్పుడు జరగని విధంగా ఏలూరు డిస్టిక్ కిడ్స్కి, అసలైతే కిడ్స్కి ఎప్పుడు జరగలేదు. ఈ సంవత్సరం 2024లో కిడ్స్కి మాత్రమే అథ్లెటిక్స్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. చాలా గ్రాండ్గా మన అల్లూరి సీతారామ స్టేడియంలో జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుంది, ఎవరు కండక్ట్ చేస్తున్నారు, ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు, ఇక్కడ కిడ్స్ ఏ విధంగా ఉన్నారు, ఏ ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, ఏ ఒక్క లెవెల్స్లోకి వెళ్ళారు అని ఇక్కడున్న వీళ్ళ మాటలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తీసేయండి.
మొట్టమొదటిసారిగా బిలో ఏజ్ కేటగిరీ అంటే 8 to 10, 8 to 10, 12, 14 ఇయర్స్కి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఫస్ట్ ఉమ్మడి డిస్ట్రిక్ట్ మీట్ పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మాకు జనరల్గా జరిగేది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కానీ ఏఎఫ్ఐ ఆధ్వర్యంలో కానీ జరిగేటువంటి ఎస్జేఎఫ్ కానీ ఎప్పుడు కూడా 14, 18, 20 కేటగిరీలో జరుగుతుంటాయి. అలాగే ఎస్జేఎఫ్ 14, 18, 17, 19 కేటగిరీలో జరుగుతుంటాయి. కానీ చిన్నపిల్లలను కూడా ఫ్రమ్ the beginning నుంచి కూడా గ్రాస్ రూట్ లెవెల్ నుండి కూడా పిల్లల్ని స్పోర్ట్స్ వైపు మరలించాలి, చిన్నపిల్లలను కూడా స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకి బెస్ట్ ప్లే గ్రౌండ్లో ఒక ఈవెంట్లు కండక్ట్ చేయాలనేటువంటి సదుద్దేశంతో ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి ఏలూరు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ గారు ప్రసాద్ గారు, గుల్లా ప్రసాద్ గారు, దారువల్ ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు జల్లా వీరభద్ర గారి జన్మదినం సందర్భంగా ఈ ఈవెంట్ని చాలా ప్రయాసాలు కోర్చి వాళ్ళు ఈవెంట్ చేయడం జరిగింది.
Under 10 years hurdles boys and girls stage దగ్గరికి రావాలి.
దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ జిల్లా నుండి, అంటే ఉమ్మడి జిల్లా వెస్ట్ గోదావరి, ఏలూరు జిల్లా నుండి మంచి అథ్లెట్స్ 40 మీటర్స్ కానీ, 60 మీటర్స్ కానీ, 80 మీటర్స్ కానీ ఈవెంట్లలో, కిడ్స్ జావెలిన్ కానీ, లాంగ్ జంప్ ఈవెంట్లలో పిల్లల్ని, చిన్న పిల్లల్ని బాగా ప్రోత్సహించి వారికి మంచి కాంపిటీషన్ పెట్టాలంటే ఒక సదుద్దేశంతో వాళ్ళు చేసినటువంటి ఈవెంట్కి మాకు చాలా ఆనందంగా ఉంది. ఏపీ స్టేట్ అథ్లెటిక్ అసోసియేషన్ ట్రెజర్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఈవెంట్ వల్ల రాబోయే రోజుల్లో చిన్నపిల్లలు కూడా కాంపిటీషన్లో పాల్గొని వారి యొక్క టాలెంట్ నిరూపించి ఫర్దర్గా రేపు జరిగేటువంటి 14, 18, 20 కేటగిరీలో మంచి టాలెంట్ పెర్ఫార్మెన్స్ చూపించి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి ఇది బేసిక్. ఇది ఎందుకంటే మనకి 8 years, 10 years, 12 years నుంచి పిల్లల్ని మనం ప్రోత్సహిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళే senior category, sub junior category నుండి దాదాపుగా మెన్ కేటగిరీ వరకు పోతారు. ఆ ఉద్దేశం చొప్పున చేసినటువంటి ఈ గవర్నర్ ప్రసాద్ గారికి, సెక్రటరీ గారికి, ప్రెసిడెంట్ గుల్లా ప్రసాద్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ మరడా నక్షత్రరావు గారికి, వారందరికీ కూడా మా ఏపీ స్టేట్ అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇట్లాంటి మీట్లు దాదాపుగా స్టేట్ అంతా చేయాలి. మొట్టమొదటిసారిగా ఇన్స్పిరేషన్గా మేము పెట్టాం. ఇదే ఈవెంట్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా ప్రోత్సహిస్తే రాబోయే రోజుల్లో మన రాష్ట్రం నుండి బ్రహ్మాండమైనటువంటి పవర్ఫుల్ అథ్లెట్స్ తయారవడంలో ఎటువంటి సందేహం లేదు.
అలాగే ఈ అథ్లెటిక్స్లో కూడా పాల్గొనే వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళ మాటలో తెలుసుకుందాం. ఒకసారి ఇట్రా బాబు, ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు?
పోతునూరు నుంచి అన్న.
పోతునూరు నుంచి. అథ్లెటిక్స్లో ఏం పాల్గొంటున్నావు?
60 meters sprint runnings.
6 meter sprint reach అయ్యావా?
అయిపోయిందన్న.
రీచ్ అయ్యావా? మీ తరపు మీ మాస్టర్ ఎవరు?
PD sir, Vijay sir.
PD Vijay sir. Okay, నువ్వు రా పాప. ఇప్పుడు అలాగే సెంతరి సార్ నుంచి వచ్చిన పీడిఎం మేడం గారిని కూడా వాళ్ళ మాటల్లో ఇక్కడ జరిగే కార్యక్రమం కోసం తెలుసుకుందాం.
ఇది 100% కూడా కిడ్స్కి చాలా ఉపయోగకరమైంది. మేము సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మేము చూస్తున్నామమ్మా, 8 under 8 under 10 అనేప్పటికీ ఈ స్టేజ్ నుంచి కూడా పిల్లలకి ఆ క్రీడల పట్ల ఒక అవగాహన వస్తుంది. పేరెంట్స్ కూడా ఏమవుతుంది అంటే దీన్ని మనం క్రీడల్లో ప్రోత్సహించాలి పిల్లల్ని అనే ఒక మంచి అట్మాస్ఫియర్ ఇక్కడ చూసాము. ఇది 100% సక్సెస్ఫుల్ టోర్నమెంటు. దీన్ని బట్టి రేపు అండర్ 14కి కానీ, అండర్ 16కి కానీ, అండర్ 18కి కానీ పిల్లలకి తర్ఫీదు ఇవ్వటానికి ఇది చాలా స్టార్టింగ్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి ఈ విధమైనటువంటి కోఆపరేషన్ పేరెంట్స్ నుంచి, ఈ విధమైన టోర్నమెంట్స్ ఆర్గనైజర్స్ నుంచి వస్తే 100% టాప్ లెవెల్ టోర్నమెంట్ అవుతుంది. Thank you very much.
Thank you sir. Hi bro, నీ పేరు?
Praneeth.
Praneeth. నువ్వు అథ్లెటిక్స్లో ఏ పాల్గొంటున్నావు ఇప్పుడు?
రన్నింగ్.
రన్నింగ్. రీచ్ అయిపోయావు రన్నింగ్?
Yes.
First, second, థర్డా?
First.
Okay, మీ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
Chandrapudi.
సరే, మీ మాస్టర్, మీ కోచ్ నేమ్ ఏంటి?
Suribabu.
Suryababu గారు. ఓకే, చంద్రపూడి నుంచి వచ్చావు, Koppulavarigudem.
Koppula Varagudem.
నువ్వేం పాల్గొన్నావు ఇందులో?
నేను రన్నింగ్ స్ప్రింట్.
రన్నింగ్. రీచ్ అయిపోయావా?
నా రీచ్ అవ్వలేదు.
ఇంకా రీచ్ అవ్వలేదా? All the best. దాన్ని నువ్వు ఎప్పుడు నువ్వు ఒకసారి రీచ్ అవ్వలేదని చెప్పి బ్యాక్ స్టెప్ అయితే ఎప్పుడు కొంచెం ట్రై చేస్తూ ఉండు.
నా sir.
Okay. Hi sir.
అదే.
Hi sir, మీ పేరు?
హాయ్ హాయ్ అండి. నా పేరు సూరిబాబు అండి.
ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఈ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు కదా, వాళ్ళకంటూ వాళ్ళు పాల్గొనే ముందు పలానా డైట్, పలానా ఫుడ్ మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా?
కంపల్సరీగా ఉంటుందండి.
అంటే ఏ విధమైన డైట్ ఇస్తారు పిల్లలకి?
పిల్లలకి మనం చేంజ్ అథ్లెటిక్స్ కాబట్టి వాళ్ళకి మనం డ్రై ఫ్రూట్స్ అనేవి కానీ ఎక్కువ వాటర్ ఎక్కువ తీసుకోవాలి. పిల్లలు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ మెయింటైన్ చేయాలి. ఇది మనకి ఒక్కొక్క స్టేజ్ అనమాట. ఇప్పుడు డిస్టిక్లో ఆడాలంటే వాళ్ళు మినిమం వాళ్ళు జెన్యున్గా ఉంటే సరిపోద్ది. ఈ స్టేట్కి వెళ్ళాలంటే కొంత తర్ఫీదు అంటే ప్రాక్టీస్ కావాలి. అక్కడ నుంచి నేషనల్స్లో రీచ్ అవ్వాలంటే మినిమం మంచి కోచ్ ఉండాలి, మంచి గ్రౌండ్ ఉండాలి, వాళ్ళకి మంచి వాళ్ళని కోఆర్డినేట్ చేయడానికి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి డైట్ మెయింటెనెన్స్ పక్కాగా మంచిగా ఉండాలి. డైట్ మెయింటెనెన్స్ బాగుంటేనే వాళ్ళు నేషనల్ రీచ్ అయ్యి నేషనల్స్లో కొట్టగలరు.
ఓకే సార్, ఇప్పుడు అన్హెల్దీగా ఉన్న పర్సన్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళని అన్హెల్దీ నుంచి హెల్దీ చేస్తారా లేకపోతే అన్హెల్దీగా ఉన్నారని రిజెక్ట్ చేసేస్తారా?
అలా ఏమి ఉండదు. అన్హెల్దీగా ఉన్నారు అని అనుకునేది మనం, వాళ్ళు ఎప్పుడు ఏది చేయరు కాబట్టి వాళ్ళు అన్హెల్దీగా ఉంటారు. వాళ్ళు చేయటం మొదలేసిన తర్వాత, వాళ్ళు స్పోర్ట్స్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు నిజంగా హెల్దీ అన్హెల్దీ అనేది మనకి స్పోర్ట్స్లోకి వచ్చిన తర్వాత తెలిసింది.
అంటే ఇప్పుడు గేమ్స్ వేరు, ఈ అథ్లెటిక్స్ అనేవి వేరు. ఇప్పుడు గేమ్స్కి అనేసరికి ఒక స్ట్రెంత్ కావాలి, అథ్లెటిక్స్ అనేది ఇంకో స్ట్రెంత్ కావాలి. సో ఏంటంటే ఇప్పుడు ఈ వాళ్ళకి ఆ స్ట్రెంత్ కావాలంటే వాళ్ళ ఫుడ్కి వాళ్ళ డైట్కి ఆ అమౌంట్ గవర్నమెంట్ ఏమన్నా పే చేస్తారా, లేకపోతే ఎవరైతే కోచెస్ ఉన్నారో ఎవరైతే ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారా?
లేదండి, ఫుడ్ అంటే మనకి ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు మొన్న కూడా ఛాంపియన్స్, డిస్టిక్ ఛాంపియన్స్.
ఓకే,
ఇప్పుడు కూడా కొడతారనే నేను తీసుకొస్తాను. వాళ్ళకి ఫుడ్ అనేది అన్నీ కూడా నేనే చూసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ అనేది మనకి లేదు, ఎవరో
అంటే గేమ్స్ అసోసియేషన్ కానీ అథ్లెటిక్ అసోసియేషన్ కానీ ఉంటుంది కదా, వాళ్ళు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
లేదండి, ఎవరు ప్రొవైడ్ చేయరు. అది ఎవరు హోన్ ఇంట్రెస్ట్, ఎవరు హోన్ ఇంట్రెస్ట్ వాళ్ళే.
వాళ్ళు ఏ పేరెంట్స్కి వరకు వాళ్ళే వాళ్ళ ఇంట్రెస్ట్. Okay
ఏదన్నా ఉంటే ఎవరన్నా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఉండి మంచి టాలెంట్ ఉన్న పిల్లలు ఉంటే ఇక్కడ మనకి ప్రసాద్ గారు సెక్రటరీ గారు ఉన్నారు. అన్నయ్య గారు కూడా మనకి ఆల్రెడీ ఇండియా రికార్డ్ పెట్టించడం జరిగింది, క్యాష్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఒక అబ్బాయి అయితే ఇండియా రికార్డ్ పెట్టించారు.
okay okay
అది అన్నయ్య గారికి ఉన్న ఒక హోన్ ఇంట్రెస్ట్. ఇప్పుడు ఇది జరగడానికి కూడా ఒక ప్రసాద్ అన్నయ్య గారే చేయటం ఆయన హోన్ ఇంట్రెస్ట్ అనమాట. ఏంటంటే టాలెంట్ ఉన్న పిల్లల్ని ఆయన తీసుకొని, అంటే వీళ్ళు ఇండియాలో రీచ్ అవ్వగలరు, ఇంటర్నేషనల్ ఆడగలరు అనుకుంటే దానికి మొత్తం అంతా కూడా ప్రసాద్ గారు చూసుకుంటారు. అది ఒకటైతే ఇవ్వాలి. అంటే టాలెంట్ లేని పిల్లల్ని ప్రోత్సహించడం అనేది ఇంట్రెస్ట్ ఎవరు పెట్టరు. మంచి క్వాలిటీ ఉండి పిల్లల దగ్గర మంచి టాలెంట్ ఉంటే గట్ట మనకి ప్రసాద్ గారు సెక్రటరీ గారు మంచి ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఆయన కూడా సీనియర్ నేషనల్ మెడలిస్ట్. ఆయన కూడా ఆల్రెడీ ఒక అబ్బాయిని ఇప్పుడు ఇండియా రికార్డు పెట్టడం జరిగింది, ఇండియా record పెట్టించారు.
okay
టాలెంట్ ఉన్న పిల్లలకైతే ఇక్కడ సపోర్ట్ ఉంటుంది.
okay okay
high talent ఉన్న పిల్లలు అంటే international standard కానీ నేషనల్ స్టాండర్డ్ కానీ ఉంటే గట్ట సపోర్ట్ ఉంటుంది.
okay
మిగతా పిల్లలకి సపోర్ట్ ఉండదు.
okay. ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది సార్ ఈ ప్రోగ్రామ్?
ఈ వన్ డే అని ఇప్పుడు వరకు అసలు మనకి లేదు. ఇప్పుడు వరకు చరిత్రలో కూడా కిడ్స్ అథ్లెటిక్స్ స్పోర్ట్స్ మీట్ అనేది లేదు.
ఓకే, అథ్లెటిక్స్ నేను అదే వినలేదు. లేదు.
అదేంటంటే మన ప్రసాద్ గారు సెక్రటరీ గారు ఈ ఇండియా రికార్డు ఒక పిల్లోడిని ఇండియా రికార్డు చేయించిన తర్వాత ఇప్పుడు ఇది మనం కిడ్స్ నుంచి తీసుకుంటే ఇంకా ఎన్నో రికార్డులు పెట్టించగలం, మనం ఇంటర్నేషనల్ ఇక్కడ రీచ్ అవ్వగలం అనే ఆలోచనతో ఇప్పుడు ఈ ప్రసాద్ గారు ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది.
Thank you sir. ఇప్పుడు ఎలాగో అతి చిన్న వయసులోనే చాలా కష్టపడుతుంది ఈ పాప. నీ పేరునమ్మా?
G Sajani Anil uncle.
G Sajani. ఏ ఊరు నుంచి వచ్చారు?
వైజాగ్ నుంచి అంకుల్.
ఓకే, నువ్వు ఎందులో పార్టిసిపేట్ చేసావు?
రన్నింగ్ అంకుల్.
రన్నింగ్లో. నీకు ప్రీవియస్లో ఏమన్నా మెడల్స్ ఏమైనా వచ్చినాయా?
వచ్చాయి అంకుల్.
అవునా, ఎక్కడెక్కడ?
హైదరాబాద్, చెన్నై, శ్రీకాకుళం, తిరుపతి, నేపాల్ వీటిలో.
ఓకే, ఈరోజు నేపాల్లో వచ్చినాయి. అంటే ఓన్లీ ఫస్ట్లా లేదా బ్రౌజర్స్ అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చాయి.
ఇప్పుడు ఇక్కడ ఏ పార్టిసిపేట్ చేస్తున్నావు నువ్వు?
అయితే throws uncle.
Throws participate చేసావు, ఇప్పుడు జరగాల?
జరగాలి అంకుల్.
జరగాలి. మరి ఫుల్ ప్రిపేర్గా ఉన్నావా? మంచి డైట్ తీసుకుంటున్నావా?
అన్నాను అంకుల్.
ఓకే, మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావా?
తీసుకుంటున్నాను sir.
ఖచ్చితంగా all the best. Okay, next future కూడా నువ్వు ఆల్రెడీ చాలా ఛాంపియన్స్కి వెళ్ళావు కాబట్టి ఖచ్చితంగా మ్యాక్సిమం తను నేషనల్ వైడ్ అంతే కదా, నేపాల్ కూడా వెళ్ళారంటే ఇంకా నేషనల్ వైడ్ నువ్వు ఖచ్చితంగా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు వెళ్తావు. All the best.
Thank you uncle.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Shri Krishna Suzuki hotel N మరియు ఎన్ స్క్వేర్ సంస్థల ఆధ్వర్యంలో ఏలూరు పవర్పేటలోని జూట్ మిల్ దగ్గర ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల 29వ తేదీ శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శ్రీ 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 అయ్యప్ప స్వామివారి పడిపూజ మరియు భజన కార్యక్రమం జరుగును. కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది అయ్యప్ప స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శివస్వాములు ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు మీ నారా శేషు.
భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం శరణం.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.